అందరికీ నమస్తే, నేను మీ Tirupati. Welcome to T R T V official. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు బంధు రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు బంధుకి సంబంధించినటువంటి ప్రతి పిన్ టు పిన్ అప్డేట్ మీకు ఈ వీడియోలో అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తా. మీ ఊర్లో ఉన్నటువంటి ప్రతి వాట్సాప్ గ్రూప్లలో ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. అనేక మంది రైతులు రైతు భరోసాకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడుగుతూ ముందుకు వస్తా ఉన్నారు. స్టార్టింగ్ నుండి ఇప్పటిదాకా ఎంతమంది రైతులకు పడ్డది, ఎంతమంది అకౌంట్లో డబ్బులు జమ అయినాయి, ఇంకా ఎంతమంది రైతులకు పడాలి, ఎన్ని ఎకరాలకు పడ్డది, ఏం కథ అనేది మొత్తం ఈ వీడియోలో నేను మీకు పూసాగుచ్చేటటువంటి విధంగా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి ఫస్ట్ రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా ఇచ్చినటువంటి రైతు భరోసా లెక్కలు మీకు చెప్తే, నేను మన తెలంగాణ ఛానల్లో కూడా, అంటే మన అఫీషియల్ ఛానల్లో ఇది ఫస్ట్ టైం రైతు భరోసా వీడియో, మన తెలంగాణ ఛానల్లో కూడా అనేకమైనటువంటి వీడియోలు చేస్తూ ముందుకు వచ్చిన. ఫస్ట్ ముప్పై ఒక్క జిల్లాలలో రైతు భరోసా ఏది జనవరి జనవరి ఇరవై ఏడవ తారీఖు ముప్పై ఒక్క జిల్లాలలో రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు మొదటి విడతలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా విడుదల చేసినారు. ఈ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో ఉన్నటువంటి రైతులు ఎకరంలోపు రైతులు, రెండు ఎకరాల లోపు రైతులు అనేది ఏం లేదు, అన్లిమిటెడ్. ఎంతమందికి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఫస్ట్ లో మనం ఏమనుకున్నాం, ఎకరంలోపు ఉన్నటువంటి వాళ్ళకి ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు అనుకున్నాం. కానీ అట్లా కాదట, అన్లిమిటెడ్ ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చారు. అంటే ఐదు ఎకరాలకు ఆరు ఎకరాలకు కూడా రైతు భరోసా పడ్డది. ఇది ఎప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం ఒకటి గంటలకు టకీ టకీ అని చెప్పిండు కదా, ఆ టకీ టకీకి సంబంధించినటువంటి రైతు భరోసా ఫస్ట్ విడత ఫస్ట్ విడత జనవరి ఇరవై ఏడో తారీఖు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు భరోసా వచ్చింది. దాదాపు ఎంతమంది రైతులకు ఫస్ట్ విడతలో వచ్చిందంటే నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు ఫస్ట్ విడతలో రైతు భరోసా విడుదల చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. దాదాపు ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల డబ్బులు ఫస్ట్ విడతలో వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమం చేసిరు. దాదాపు ఎన్ని ఎకరాలకు ఇచ్చారు ఫస్ట్ విడతలో రైతు భరోసా? తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు ఫస్ట్ విడతలో. ఇది జనవరి ఇరవై ఏడవ తారీఖు జరిగినటువంటి తతంగం ఇదంతా. ఇది ఫస్ట్ విడతకు సంబంధించినటువంటి రైతు భరోసా. ఇక రెండో విడతకు సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళు జనవరి ఫిబ్రవరి నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండో తారీఖు వీళ్ళు ఏం చేసిరట అంటే శనివారమో సోమవారం అనుకుంటా, వీళ్ళు రెండు వందల యాభై ఆరు గ్రామాలకు రెండో విడత రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. సుమారు ఒక లక్ష తొంభై వేల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చినారు. దీంట్లో నాలుగు లక్షల పైచిలుకు ఎకరాలకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిర్రు. దాదాపు దీంట్లో కూడా నాకు తెలిసి మూడు వందల మూడు కోట్ల రూపాయల డబ్బులు రెండో విడతలో డబ్బులు కేటాయించేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఇది కూడా రెండు వందల యాభై ఆరు గ్రామాలు అన్లిమిట్ కాదు, కేవలం ఒక ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రెండో విడతలో రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఇది ఫిబ్రవరి నాలుగో తారీఖు రెండో తారీఖు జరిగినటువంటి సెకండ్ విడత.
ఇక మూడో విడతకు సంబంధించినటువంటి వ్యవహారం మనం మాట్లాడుకుంటే మొన్న పొన్నం ప్రభాకర్ గారు కీలకమైనటువంటి వ్యాఖ్యానించేటటువంటి కార్యక్రమం చేసినారు. పొన్నం ప్రభాకర్ గారు ఆయన రైతు భరోసా గురించి అందరికీ పడుతుంది, టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఆయన ఒక హామీ ఇచ్చిండు. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా మొన్న రైతు భరోసాకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యాన్ని ఇచ్చిండు, అది కూడా డిస్కస్ చేద్దాం. మూడో విడత ఫిబ్రవరి ఐదో తారీఖు ఆరో తారీఖు పడ్డది. మొన్న శనివారం రోజు మండే రోజు పడ్డది అనుకుంటా, నాకు తెలిసి ఏడో తారీఖు ఏదో వచ్చినట్టుంది, మండే రోజు ట్యూస్డే రోజు వచ్చింది, పెద్దగా నాకు క్లారిటీ లేదు. నాకు తెలిసి ఏడో తారీఖు వచ్చింది అనుకుంటా, మండే రోజు, పోయిన మండే అనుకుంటా, పోయిన మండేనా పోయిన మండేనో శనివారం ఏదో వచ్చినట్టుంది. సో ఏడో తారీఖు కనుక నిన్న మొన్న వచ్చినట్టుంది రైతు భరోసా. ఏది దాదాపు పదిహేడు లక్షల మూడు వేల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. పదిహేడు లక్షల మూడు వేల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చారు. ఇది మొత్తం కూడా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా వచ్చింది ఇప్పటిదాకా. ప్రభుత్వం ఇప్పటిదాకా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు ఎంతమందికి రైతు భరోసా వచ్చిందని చెప్పి లెక్కలు చెప్పారంటే దాదాపు ఇరవై ఒక్క లక్షల, మీకు చెప్తా ఊరు నేను రాసినా కదా, సుమారు ఇరవై ఒక్క లక్షల పైచిలుకు మంది రైతులకు, అంటే ఇరవై ఒక్క లక్షల నలభై ఎనిమిది వేల పైచిలుకు మంది రైతులకు ఇప్పటిదాకా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండ్రు. ఇప్పటిదాకా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు మాత్రమే ఇరవై ఒక్క లక్షల నలభై ఎనిమిది వేల మంది పైచిలుకు ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చిండ్రు. దీంట్లో అసలు కథ ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల మందికి రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎనభై లక్షల మందికి రైతు భరోసా రావాలి. ఈ ఎనభై లక్షలలో దగ్గర దగ్గర ఎకరంలోపు ఉన్నటువంటి రైతులే సుమారు ఇరవై ఎనిమిది లక్షల మంది ఉంటారట. ఇరవై ఎనిమిది నుండి ముప్పై లక్షల మంది ఉంటారు. మరి ఇరవై ఎనిమిది లక్షల మందిలో వీళ్ళు ఇచ్చిందంత కేవలం ఇరవై రెండు లక్షలు వేసుకోరు. ఇరవై రెండు అన్న కూడా దాదాపు ఇంకో ఆరు లక్షల నుండి ఐదు లక్షల రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకా ఇంతమంది జనాలకు రావాలి, ఇప్పటిదాకా రాలే. అది కూడా ఎందుకు రాలేదు అని చెప్పి ఆరాధిస్తే కొంతమందికి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నాను. ఇంకొంతమంది కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, కొత్తగా మొన్న గ్రామ సభలలో దరఖాస్తు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, కొంత లేట్ కావచ్చు, మార్చి నెలలో వాళ్ళకి రావచ్చు అని చెప్పి అధికారులు చెప్తున్నటువంటి మాట. ఇంకోటి ఏంటంటే ఎకరం లోపు ఎవరెవరికైతే ఇప్పటి వరకు రైతు భరోసా రాలేదో మీకు డౌట్ క్లారిఫై కావాలంటే, మీకు ఎందుకు రాలేదో మీరు తెలుసుకోవాలంటే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళండి. అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి మీ Aadhaar card xerox, PAN card xerox, bank పుస్తకానికి సంబంధించిన జిరాక్స్, పట్టా పాస్ పుస్తకానికి సంబంధించిన జిరాక్స్ తీసుకెళ్తే వాళ్ళు మీకు అప్డేట్ ఇస్తారట, ఎందుకు రాలేదో చెప్తారట. రానటువంటి వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ను ఏవో గారిని కలిసేటటువంటి కార్యక్రమం చేయండి. రైట్గా దాదాపు ఇంకెంతమందికి ఐదు లక్షల నుండి ఆరు లక్షల మంది రైతులకు ఇంకా ఎకరంలోపు ఉన్నటువంటి రైతాంగానికి రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది, ఇప్పటిదాకా రాలేదు. ఇది ఫస్ట్ ఎకరానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి క్లారిటీ. ఇంకోటి ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు. కానీ మొన్న కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి సర్వే ప్రకారం కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు, గతంలో కేసీఆర్ కోటి యాభై ఒక్క లక్షలకు ఇచ్చిండు, మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాలకు కూడా రైతు భరోసా ఇచ్చిండు, గుట్టలకు పుట్టలకు రాళ్లకు అన్నిటికి ఇచ్చిండు, పని చేయనటువంటి భూమికి కూడా ఇచ్చిండు, సాగు చేయనటువంటి భూములకు ఇచ్చిండు. మేము అట్లా ఇయ్యబోము, సాగు చేసేటటువంటి భూములకే ఇస్తాం, ఒరిజినల్ పంట పండించేటటువంటి రైతుకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది. దీంట్లో ఇప్పుడు కాంగ్రెస్ ఎంతమందికి ఇస్తా ఉంది తెలుసా? ఒక కోటి నలభై లక్షల ఎకరాలకు మాత్రమే. అంటే సుమారు కాంగ్రెస్ ప్రభుత్వం పది లక్షల ఎకరాల రైతు భరోసా రద్దు చేసిర్రు. పది లక్షల ఎకరాల రైతు భరోసా రద్దు. ఎందుకు రద్దు చేసినట్టు అంటే ఇవన్నీ కూడా కొండలు, గుట్టలు, రాళ్ళు, పుట్టలు, పనిచేయనటువంటి భూమి, పాడుపడ్డటువంటి భూమి, బీడున్నటువంటి భూమి, పడావుపడ్డటువంటి భూమి అన్ని కూడా క్యాన్సిల్ చేసిర్రు. క్యాన్సిల్ చేసి గతంలో బీఆర్ఎస్ కోటి యాభై ఒక్క లక్షలకి ఇస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేవలం కోటి నలభై లక్షల ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా క్లియర్ కట్ ఎన్ని ఎకరాలకు అనేటటువంటి లెక్క. ఇప్పటిదాకా వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసాకి సంబంధించినటువంటి డేటా మీకు చెప్తే సుమారు వీళ్ళు ఎన్ని ఎకరాలకు ఇప్పటిదాకా రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినట్టు దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇంకా దాదాపు వీళ్ళు అరవై నాలుగు నుండి అరవై ఆరు లక్షల మంది రైతులకు ఇంకా రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటిదాకా ఇంక ఇయ్యలేదు. అంటే దగ్గర దగ్గర అరవై ఆరు అరవై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలలో ఇంకా వీళ్ళు రైతు భరోసా డబ్బులు జమ చేయాలి. ఫస్ట్ విడత మొత్తం కంప్లీట్ అయిందని చెప్పి, అంటే ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు మొత్తం కంప్లీట్ చేసేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ చాలా మంది రైతులు మాకు రాలేదు అని చెప్పి కామెంట్ బాక్స్ లో కామెంట్లు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ విడతలో రానటువంటి రైతు భరోసా అంటే ఎకరం ఒక ఎకరం లోపు ఎవరెవరికైతే రైతు భరోసా పడలేదో వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు మళ్ళా అంటే అది కూడా క్లారిటీ చెప్తా. ఇది ఫస్ట్ ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా పక్కన పెడితే రెండు ఎకరాలు రెండు ఎకరాలు లోపు ఉన్నటువంటి రైతుల కట రేపు పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు, సోమవారం, మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులలో రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా ఇస్తారట. ఫస్ట్ ఒక ఎకరానికి సంబంధించిన రైతులకు అందరికి ఇచ్చేసినామని ప్రభుత్వం చెప్తుంది. దాదాపు ఇరవై ఒక్క లక్షల నలభై నాలుగు వేల నలభై ఎనిమిది వేల మంది పైచిలుకున్నటువంటి రైతుల అకౌంట్లో డబ్బులు పడ్డాయట. ఇప్పుడు రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులు సుమారు మన దగ్గర పన్నెండు లక్షల నుండి పన్నె పదమూడు లక్షల మంది రైతులు ఉన్నారట. ఈ పన్నెండు పదమూడు లక్షల మంది రైతులకు రేపు, ఎల్లుండి, ఆవులెల్లుండి, సోమవారం, మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులు కలిపి రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా వేయడానికి కాంగ్రెస్ రెడీ ఉందట. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఈ ఎకరానికి ఇచ్చినటువంటి రైతు భరోసా అంటే గతంలో ఎకరానికి రైతు భరోసా ఇచ్చారు కదా, ఒక ఎకరం మొత్తం కంప్లీట్ అయిందని చెప్పారు కదా. ఈ ఎకరం ఎకరం ఉన్నటువంటి రైతులకు ఎవరెవరికైతే ఇప్పటిదాకా రైతు భరోసా పడలేదో వాళ్ళకి రెండు ఎకరాలలో ఎవరెవరికైతే రైతు భరోసా ఇస్తారో వాళ్ళ దాంట్లో కలిపేస్తారు. అంటే మీకు అర్థమవుతుందా? ఎకరం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఎకరం ఉన్నటువంటి వాళ్ళకు కొంతమందికి టెక్నికల్ ఇష్యూ తోటి రైతు భరోసా రాలే. రానటువంటి వాళ్ళు ఫోన్లు పట్టుకుని ఎదురు చూస్తారు ఎప్పుడు వస్తే ఎప్పుడు వస్తాయి అని చెప్పి. ఇక రేపు ఎల్లుండి ఆవులెల్లుండి మూడు రోజులు రెండు ఎకరాలకు రైతు భరోసా అంటారు కదా. ఈ రెండు ఎకరాలకు ఇచ్చేటట్టు ఈ రెండు ఎకరాలకు ఎవరెవరికైతే పడతాయో వాళ్ళకు పడినట్టే మీకు ఎకరానికి కూడా పడతాయట. ఈ మూడు రోజులలో ఎకరం ఎకరం ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా వేసేస్తాం, ఎవరైతే మిగిలిరో వాళ్ళకు కూడా వీళ్ళతో పాటే కలిపేసేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఈ రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా రేపు ఎల్లుండి ఆవుల ఎల్లుండి ఇస్తారట. దాదాపు పన్నెండు లక్షల నుండి పదమూడు లక్షల మంది ఉంటారని చెప్పి ఒక లెక్క తెలుస్తా ఉంది. ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా వస్తే దీంట్లో రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు దాదాపు నలభై లక్షల మంది ఉంటారు. ఏది ఎకరము రెండు ఎకరాలు రెండు కలిపి లక్ష నలభై లక్షల నుండి ముప్పై ఐదు లక్షల మంది రైతులు వీళ్ళే ఉంటారట దాదాపు.
అంటే సగం ఫిఫ్టీ పర్సెంటేజ్ రైతులు కేవలం రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉన్నారు మన దగ్గర. మొత్తం తెలంగాణ రాష్ట్రం సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు పిలుస్తూ ఉంటాం మనం. సన్నకారు అంటే చాలా తక్కువ ఉన్నటువంటి భూమి తక్కువ ఉన్నటువంటి రైతులు. వాళ్ళు కొంతమంది కౌలు కూడా చేసుకుంటా ఉంటారు, కౌలు చేసి కూడా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఇది ఒక కీలకమైనటువంటి ప్రధానమైనటువంటి అంశం. తర్వాత మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు. ఈ మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇది దాదాపు ఒకవేళ ఎలక్షన్స్ షెడ్యూల్ లేకపోతే, ఎలక్షన్ షెడ్యూల్ రాకపోతే ఇరవై నుండి ఇరవై ఐదో తారీఖు లోపు ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కాంగ్రెస్ ఇవ్వచ్చు అనేది ప్రధానంగా వేస్తున్నటువంటి అంచనా. అంటే వారం తప్పి వారం, వారం తప్పి వారం ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు ఈ వారం రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇస్తే నెక్స్ట్ వారం మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు రిలీజ్ చేస్తారట. ఈ వారం ఒకటి, నెక్స్ట్ వారం ఒకటి, వారం వారం లెక్క రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వ విధానాలు కనబడతాయి కనబడతా ఉన్నాయి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ఈ ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు ఇరవై నుండి ఇరవై ఆరో తారీఖు పడవచ్చు, ఐదు ఎకరాల లోపు రైతులకు ఇరవై ఐదో తారీఖు కంప్లీట్ కావచ్చు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక లీక్ వార్త. కాబట్టి రేపు రేపు ఎల్లుండి ఆవలెల్లుండి మూడు రోజులు మాత్రం రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అయితే దాదాపు ఎకరం ఉన్నటువంటి రైతు భరోసా అంతా కంప్లీట్ అయిపోయింది, అందరికి ఇచ్చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. కొంతమంది ఇయ్యనటువంటి వాళ్ళకి మాత్రం రేపు రెండు ఎకరాలకు ఇచ్చేటటువంటి వాళ్ళ దాంట్లో కలిపేస్తామని చెప్పి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి అంశం. సో రైతు భరోసా గురించి ఇంకా చాలా డౌట్స్ ఉంటాయి మీకు. ఇంకొంతమంది మాకు ఇప్పటిదాకా రాలేదు, కొత్తగా అప్లై చేసుకున్నామని చెప్తా ఉన్నారు. ఎవరికైతే కొత్తగా పట్టా పాస్ పుస్తకం వచ్చిందో, కొత్త పట్టా అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కొంతమంది కొత్త పట్టాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ కొత్త పట్టాలు ఉన్నటువంటి రైతులకు ఇప్పుడు రాదు, వీళ్ళకి మార్చి నెలలో ఇస్తారట. మార్చు ఫస్ట్ వారం అన్నా సెకండ్ వారం అన్నా కొత్తగా అంటే కొత్త కొత్తగా పట్టాలు ఎవరెవరైతే తీసుకున్నారో వాళ్ళు మొన్న గ్రామ సభలు జరిగితే గ్రామ సభలలో వాళ్ళు కొత్తగా దరఖాస్తు పెట్టుకున్నారు. అంటే కొత్తగా ఆధార్ కార్డు జిరాక్స్ అవి ఇవి ఇచ్చారు, అకౌంట్ డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. ఇప్పటిదాకా రానటువంటి వాళ్ళు వాళ్ళకి మాత్రం మార్చి నెలలో వస్తాయట. అన్ని వెరిఫై చేయడానికి కొంత టైం పడుతుంది కాబట్టి మార్చిలో ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇంకొంతమంది ఏం చేసిర్రు అంటే కొంతమంది వాళ్ళ మదర్ లేదా వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళది వాళ్ళ కొడుకు పేరు మీద చేయించుకోరు. కొంతమంది ఇవి క్యాన్సిల్ చేయించి వాళ్ళ కొడుకు పేరు మీద చేయించినటువంటి ఈ ఎక్స్చేంజ్ చేసినటువంటి అంటే ఇప్పుడు కొంతమంది కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ల్యాండ్ కొన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనిల్ అనేటటువంటి వ్యక్తి ల్యాండ్ నేను కొన్నా తిరుపతి, అప్పుడు ఏమవుతుంది, ఈ అనిల్ అనేటటువంటి వ్యక్తి ల్యాండ్ నా పేరు మీద చేయించుకోవాలి. ఆయన ఏం చేసినా క్యాన్సిల్ చేయించి నా పేరు మీద చేయించిన కదా, ఇది కూడా కొత్త పట్ట పాస్ పుస్తకం కిందకి వేసారు. ఇది వాస్తవానికి రెగ్యులర్ పట్ట, కానీ కొత్త పట్ట కిందకి వేసినారు కాబట్టి ఇవి కూడా ఎక్స్చేంజ్ చేసినటువంటి కొన్ని, అట్లనే కొంత కొత్తగా చేయించుకుంటున్నటువంటి వాళ్ళు కొన్ని, ఇవన్నీ కూడా మార్చి నెలలో వస్తాయట. ఇది కొంత టెక్నికల్ ఇష్యూస్ తోటి ఇప్పుడు ఆపినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సుమారు పదివేల కోట్ల రూపాయలు బడ్జెట్ మేము కేటాయించడానికి రెడీగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం ఇస్తున్నటువంటి కీలకమైనటువంటి హామీ.
సో చూడాలి ఏం జరగబోతుందో మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ కీలకమైనటువంటి హామీ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. మరి రైతు భరోసా ఎక్కడ దాకా పోతుంది, ఏం జరుగుతుంది, వేసే అవకాశం ఉంటుందా, లేకపోతే టకీ టకీ అని చెప్పి రుణమాఫీ లెక్కన మోసం చేస్తాడు, ఇప్పుడేమైనా మోసం చేస్తాడా? రుణమాఫీ కూడా గట్టిగా చెప్పిండు, ఆగస్టు పదిహేనో తారీఖు మీకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు సారు. సీన్ కట్ చేస్తే డెబ్బై శాతం చేసిండు, ముప్పై శాతం గంగల కలిపిండు. మరి ఇప్పుడు కూడా ఎకరం లోపు రెండు ఎకరాల లోపు ఇచ్చే మన చేతులు దులుపుకునేటటువంటి అవకాశం ఉంటుందా ఉండదా అనేది కూడా వేచి చూడాలి. మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయట. ఒకవేళ వీళ్ళు రైతు బంధు ఇవ్వకుండా సర్పంచ్ ఎలక్షన్స్ పోయారు అనుకో, జనం ఓట్లు వేయరు, అంత ఈజీగా ఓట్లు వేసేటటువంటి అవకాశం ఉండదు. చాలా మంది జనం వీళ్ళు రైతు భరోసా పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తా అని చెప్పారు కాబట్టి ఓట్లు వేసారు. కానీ ఇప్పుడు పదిహేను వేల రూపాయలు కూడా లేదు కదా, పైసలు లేవు మాతానా అని చెప్పి పన్నెండు వేలు ఇస్తారు కదా, ఆ పన్నెండు వేలు కూడా చక్కగా ఇవ్వకపోతే ఇక రైతులు ఏం చేయాలి, ఎంత ఇబ్బంది పడాలి? ఇక చూడాలి కాంగ్రెస్ పార్టీ పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, ఏం కదా. మరి కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు ముందుకు పోతుంది, రైతు భరోసా అనేటటువంటి మాట నిలుపుకుంటుందా లేకపోతే రైతు భరోసాని మళ్ళీ బొందబెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారా అనేది కూడా చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి రైతులకు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీ వాట్సాప్ గ్రూప్లలో ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చూద్దాం.